జగదీష్ మిత్రులు, ఓకేనా బ్రదర్? మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నుండి కూడా ఆర్డిటి వారు సేవలు అందిస్తూ వచ్చారు. ప్రత్యేకించి పేద విద్యార్థులకు చదువును అందించడంలో, వారికి అన్ని రకాలుగా సౌకర్యాలు అందించడంలో, అదేవిధంగా కనేకల్లో, కూడేరులో, బత్తలపల్లిలో ఇక్కడంతా కూడా ఆసుపత్రులు పెట్టి కొన్ని వేల మందికి ప్రతిరోజు కూడా వారు వైద్యం చేస్తూ ఉన్నారు ఉచితంగా. అంతేకాకుండా కరోనా వచ్చిన సమయంలో నాకు కూడా బాగా గుర్తుంది, ఎవరైనా కరోనా వస్తే ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర పోవడానికి కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పోవడానికి కూడా జంకిన వాళ్ళు మాకు ఎట్టైనా సరే బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్లో చేరిస్తే మా వాడు ఖచ్చితంగా బతుకుతాడని కూడా ఆనాడు వాళ్ళందరూ కూడా ఇది చేశారు. అంటే అంత బాగా ఇక్కడ వైద్యం అందిస్తూ ఉన్నారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. తర్వాత ఇప్పుడు కూడా మనం వచ్చి చూస్తే తండోపతండాలుగా మొత్తం రెండు జిల్లాల నుండి, ఇటు సత్యసాయి జిల్లా నుండి అటు అనంతపురం జిల్లా నుండి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ పొందుతా ఉన్నారు. శాటి వాళ్ళందరూ కూడా సంతృప్తి చెందుతా ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వీరికి విదేశీ నిధులు రాకుండా ఆటంకపరిచి వారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. త్వరలోనే ఈ హాస్పిటల్స్, స్కూల్స్ అన్ని కూడా వాళ్ళ సౌ అన్ని కూడా బంద్ చేస్తారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ తరుణంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కూడా ఆర్డిటి వారు చేస్తున్న సేవలనే వాళ్ళకి తెలుసు. తెలిసి వారు ఇప్పటికే ప్రయత్నం చేశారు. అయినా సరే ఒక మూర్ఖుడు ఆ కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇవాళ ఒక మత పిచ్చితో ఆలోచిస్తా ఉన్నాడు తప్ప అరే ప్రజలకు మేలు జరుగుతా ఉందా కీడు జరుగుతా ఉందా అనేది వాళ్ళు ఆలోచించడం లే. పైగా ఇక్కడంతా కూడా మత మార్పులు జరుగుతూ ఉన్నాయని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి మేమంతా నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడ అనంతపురంలో ఎమ్మెల్యేగా పనిచేశాను. మరి ఆ రోజు ఎక్కడ కానీ ఏ మత మార్పులు జరగలే, ఏనాడు కూడా ఆర్డిటి సంస్థ అలాంటి చర్యలకు పాల్పడలే. అయినా సరే దాన్ని బంద్ చేయాలి, దానికి వస్తున్న నిధులన్నీ కూడా రాకుండా చేయాలని చెప్పడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఒకటి లేదు. మత పిచ్చి మీ తలకెక్కింది తప్పితే ఇక్కడ అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించారు. రాష్ట్ర ఇక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు, Telugu Desam party, Y S R Congress party, Congress party, Janasena party, కమ్యూనిస్టులు అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. చివరికి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా దీన్ని ఖండించడం జరిగింది. ఆయన కూడా ఆర్డిటి వారి సేవలు కొనసాగించాలని కోరుతా ఉన్నారు. ఈ తరుణంలో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మన ధర్మవరం ఎమ్మెల్యే మంత్రి సత్యకుమార్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ముగ్గురు కూడా బాధ్యత తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, ఈ సంస్థ కొనసాగేటట్లు వీరికి ఏవైతే ఎఫ్ఐ వారికి ఈరోజు ఫారిన్ ఫండ్స్ రాకుండా నిబంధనల మోకాలు అడుగుతా ఉన్నారో అది జరగకుండా యథావిధిగా వారికి ఫండ్స్ వచ్చేటట్లు చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం పైన ఒత్తిడి రావడానికి మేము కూడా పూనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే మాత్రం న్యాయం జరుగుతుంది. చంద్రబాబు గారు ప్రధాని నరేంద్ర మోడీ గారి దృష్టికి, హోమ్ మినిస్టర్ అమిత్ షా దృష్టికి తెచ్చి దీన్ని కాపాడడానికి ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.